వరంగల్ శ్రీరంగి రాజారాం తోటలోని ఖాతనంగా ప్రతిష్ఠించిన బొడ్రాయి గ్రామదేవత ఫోటో పెట్టి ప్రచురించడం జరిగింది. బొడ్రాయి కమిటీ ఖండిస్తున్నాం. మా వద్ద లెక్కలు సక్రమంగా ఉన్నాయి. ఎవరైనా ఎక్కడైనా మా వద్దకు వచ్చినచో లెక్కలు చూపడానికి సిద్ధంగా ఉన్నాము. మా వద్ద ఎలాంటి విచారణ చేయకుండా తప్పుడు వార్తలు ప్రచురించడం పీపుల్స్ డైరీకి పత్రికకు తగదు. శిరంగి రాజారావు తోట గ్రామ ప్రజలపై భంగం కలిగించే విధంగా తప్పుడు వార్తలు రాసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానికి వెనకాడమని హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి చిలువేరు రవీందర్ మాట్లాడుతూ, కొంతమంది వక్రబుద్ధి గలవారు బొడ్రాయి స్థాపన దిగ్విజయం జరిగిన సందర్భంగా ఓర్వలేని తనముగా వారు మీకు చెప్పవచ్చు. అయినా మీరు మా కమిటీలో ఏ ఒక్కరికైనా ఫోన్ చేసి సంప్రదించి పేపర్లో వేయాలి. మీడియా అంటే మాకు ఎనలేని గౌరవం. కానీ మాకు చెప్పకుండా ఇలాంటి వార్తలు రాయడం, మమ్మలను అవమానపరచడం బాగాలేదని, ఇప్పటికే బేషరతులు క్షమాపణలు చెప్పాలని, తప్పుడు వార్తలు రాయొద్దని కోరారు. అధ్యక్షులు తాటిపాముల భిక్షపతి మాట్లాడుతూ, కొంతమంది వ్యక్తులు దుష్ప్రచారం చేస్తున్నారని, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా ముందుకు వచ్చి తెలుసుకోవాలి, కానీ తప్పుడు వార్తలు పత్రికలో వేయడం బాగాలేదని హెచ్చరించారు. ఇప్పటికైనా ఓర్వలేని తనం పక్కకు పెట్టి మా ముందుకు వచ్చి లెక్కలు అడగండి, మేము చూపిస్తామని భిక్షపతి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు తాటిపాముల భిక్షపతి, ప్రధాన కార్యదర్శి చిలువేరు రవీందర్, ఉపాధ్యక్షులు పరదేశి రాజేష్, కోశాధికారి బండారి పూర్ణచందర్, రాజేందర్, జగన్, ప్రశాంత్, రాధాకృష్ణ, రాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్ట బ్రహ్మాండంగా జరిగింది. ఇట్టి బొడ్రాయిలో కొంతమంది వ్యక్తులు అనుకోని సంఘటనలు చేసి లెక్కలు సరిగా లేవని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అన్ని బరాబర్ లెక్కలు ఉన్నాయి. మీకేమన్నా డౌట్ ఉంటే వచ్చి ఇక్కడ ఈ బొడ్రాయి కమిటీ ద్వారా లెక్కలు సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈ బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవంతంగా అందరం కలిసి కృషి చేసినాము. ఇటు బొడ్రాయి ప్రతిష్టాపన జరగడం కోసం విరాళాలు ఇచ్చిన చందాదారులకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి మనసుతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చినాం. ఈరోజు పీపుల్స్ డైరీలో బొడ్రాయి ప్రతిష్టాపనలో అండర్ రైల్వేట్లో అవకతవకలని రావడం జరిగింది. అందులో ప్రధానంగా మా యొక్క ఎస్ఆర్ఆర్ తోట కమిటీ బొడ్రాయి ఫోటో పెట్టి రాయడం జరిగింది. కావున మీకు ఎవరికైనా కానీ అనుమానం ఉంటే ఏ క్షణమైనా వచ్చి మా బొడ్రాయి ప్రతిష్టాపన లెక్కలు అడిగితే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తగు విచారణ లేకుండా ఈ బొడ్రాయి కమిటీపై అభాండం వేయడం వలన మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మరొకసారి ఇలాంటి చర్యలు తీసుకోకూడదని మా బొడ్రాయి కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు పరదేశ్ రాజేష్, బొడ్రాయి కమిటీ ఉపాధ్యక్షుడు.
శిరంగి రాజారాం తోట బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. ఎలాంటి చిన్న గొడవలు కానీ, ఎలాంటి చిన్న పరస్పర దాడులు కానీ జరగకుండా నిర్విరామంగా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. కొంతమంది వక్రబుద్ధి గల వారు ఈ యొక్క బొడ్రాయి ప్రతిష్టాపన సక్రమంగా జరిగింది, వీరికి మంచి పేరు వచ్చిందన్న దురుద్దేశంతో వారి స్వలాభం గురించి వారు ఈరోజు ఈ పీపుల్స్ డైరీ అనే ఒక పత్రికలో, ఆన్లైన్ పత్రికలో మా బొడ్రాయి ఫోటో పెట్టి న్యూస్ రావడం జరిగింది. ఇది మాకు చాలా బాధాకరం. మా యొక్క కమిటీని మొత్తం అవమానించినంగా మేము భావిస్తూ ఉన్నాం. దీనికి బేషరతుగా పీపుల్స్ డైరీ యాజమాన్యం మాకు క్షమాపణ చెప్పాలని మేము మీడియా ముఖంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏమిటంటే, సమాచారం వారికి వచ్చినప్పుడు మమ్మల్ని సంప్రదించి మీ దగ్గర ఏమైనా అవకతవకలు జరిగాయా అని అడిగినప్పుడు మేము సరి అయిన సమాధానం చెప్పనప్పుడు వాళ్ళు పత్రికల్లో రాస్తే బాగుంటుంది. ఇలాగ పత్రికలు అంటే మాకు చాలా గౌరవం అండి, మీడియా అన్న గౌరవం. ఇలా తప్పుడు రాతలు రాసి మా ప్రతిష్టకు భంగం కలిగించద్దు. ఇది మేము మొదటిసారిగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకవేళ ఇదే కొనసాగితే మాత్రం దీనిపైన న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మా కమిటీ మొత్తం తీర్మానం చేయడం జరిగింది. ఇక మీదట కొంతమంది వ్యక్తులు, వక్రబుద్ధి గల వ్యక్తులు మా కమిటీలో ఉన్నారు. వారి స్వలాభం గురించి వారికి ఏ విధమైన లాభం జరగలేదు, లావాదేవీల్లో ఏమైనా అవకతవకలు జరిగితే బాగుండు అనే ఉద్దేశంతో వారి యొక్క అఘాయిత్యానికి పాల్పడ్డట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. దయచేసి పీపుల్స్ డైరీ యాజమాన్యాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇలాంటి తప్పుడు రాతలు రాయొద్దండి. మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఉండి మీకు ఎవరైనా కంప్లైంట్ చేస్తే మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇన్ఫర్మేషన్ అడగాలి. అడగకుండా రాయడం చాలా తప్పు. ఇక మీదట ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిందిగా పీపుల్స్ డైరీ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇట్లు బొడ్రాయి కమిటీ ప్రధాన కార్యదర్శి చిలువేరు రవీందర్.